16వ వార్డులో BJP అభ్యర్థి మంజుల ఇంటింటా ప్రచారం చేపట్టారు. స్థానిక ప్రజలను కలుసుకుంటూ తమ అభ్యర్థిత్వానికి మద్దతు కోరారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పాల్వాయి రాజ్యలక్ష్మి మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో BJP అభ్యర్థులను గెలిపించాలని కోరారు. బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు.
హరీష్ అన్న గారి నాయకత్వం.
నంబర్ మన ఫస్ట్ నంబర్ వీళ్ళదే.
జై BJP.
జై జై BJP.
రమ్మని, ఇటు రమ్మని.
BJP ఓటేయాలి.
BJP చేయండి.
జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో BJP party అభ్యర్థిగా శ్రీమతి శోభ గారిని నిలబెట్టడం జరిగింది BJP party తరఫున. కాబట్టి అందరూ కూడా ఈ వార్డు అభివృద్ధి కోసం మరి మీ అందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. మరి మన కాగజ్‌నగర్ మున్సిపాలిటీకి చేసింది ఏం లేదు, సున్నా. కాబట్టి అటు కాంగ్రెస్ కానీ ఇటు BRS party అభ్యర్థులు కానీ మనం గెలిచిన ప్రయోజనం ఏమీ ఉండదు.
మరి BJP పార్టీ అభ్యర్థికి ఓట్లేస్తే తప్పకుండా మరి పాల్వాయి హరీష్ బాబు ఎమ్మెల్యేగా తన వంతు కృషి చేసి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకొస్తాడు. కాబట్టి దయచేసి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కాగజ్నగర్ పట్టణ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా.
జై భారత్ మాతా కీ జై.
జై BJP.
అందరు ఇట్లా.
అందరు.